కూకట్పల్లి హౌసింగ్ బోర్డు స్థలాలు రాష్ట్ర ప్రభుత్వం వేలం వేసే ప్రయత్నాలు జరుగుతున్నందున కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు దీన్ని తీవ్రంగా ఖండించారు ఇందులో భాగంగా బేగంపేట కార్పొరేటర్ మహేశ్వరిని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీహరిని ముందస్తు పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీహరి మాట్లాడుతూ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు స్థలాలని రాష్ట్ర ప్రభుత్వం వేలం వేసే ప్రయత్నాలు మానుకోవాలని ఇది చాలా అన్యాయమని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి ఈ రోజు మాటలు తప్పారని హౌసింగ్ బోర్డు స్థలాలు పేదలకు దక్కాలని అన్నారు తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట తప్పకుండా పేదలకు అన్ని అభివృద్ధి ఫలాలను అందించారని మరి ఈ ప్రభుత్వం పేదలకు సరైన వసతులు కూడా కల్పించలేకపోతున్నారని ఎద్దేవా చేశారు ఈ హౌస్ అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో బేగంపేట డివిజన్ ఎక్స్ ప్రెసిడెంట్ తాళ్ల రాజయ్య, మైనార్టీ నాయకులు మొహినుద్దీన్, ఆరిఫ్, అమీర్ తదితరులు పాల్గొన్నారు.
హౌసింగ్ బోర్డు స్థలాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం వేలం వేసే ప్రయత్నం చేస్తుంది. దీని మీద స్థానిక ఎమ్మెల్యే కృష్ణారావు గారు ఈ వేలం వేయకుండా అడ్డుకుంటామని దురుద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు అరెస్టులు చేయడం జరుగుతుంది. ఈ వేలం వేసే కార్యక్రమాన్ని విరమించుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారు స్థానిక కార్పొరేటర్లు కూడా కోరడం జరిగింది. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీ హౌసింగ్ బోర్డు స్థలాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం వేలం వేసే ప్ర ప్రయత్నం చేస్తుంది. దీని మీద స్థానిక ఎమ్మెల్యే కృష్ణారావు గారు ఈ వేలం వేయకుండా అడ్డుకుంటామని దురుద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు అరెస్టులు చేయడం జరుగుతుంది. ఈ వేలం వేసే కార్యక్రమాన్ని విరమించుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారు స్థానిక కార్పొరేటర్లు కూడా కోరడం జరిగింది. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి గ ప్రభుత్వం ప్రకటించి ఇప్పుడు సంవత్సరం కావస్తుంది. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది మీరు ఇప్పుడు ఈ స్థలాలను వేలం వేయకుండా ఆ స్థలాలను ఇదే పేద ప్రజలకు ఇవ్వాలని ఎమ్మెల్యే గారు కానీ స్థానిక కార్పొరేటర్ కూడా కోరడం జరిగింది. దానివల్ల ఈరోజు ధర్నా కార్యక్రమం ఇవ్వడం జరిగింది అక్కడ స్థలాలు వేలం వేయకుండా. కాబట్టి దీనికి నిరసన తెలపడానికి మేమందరం ప్రయత్నిస్తే ఈ ప్రభుత్వం ముందస్తు అరెస్టులు పోలీసులను పెట్టి ముందస్తు అరెస్టులు చేయడం జరుగుతుంది.